నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి Jayapradha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః. బాగున్నాం.
పదిహేను రోజులైంది మీరు వచ్చి, తెలుసా?
అవును.
గుర్తున్నామా మేము?
గుర్తున్నారు.
నన్ను పద్మిని,
అయ్యయ్యో!
మీకు ఛానల్ ఉంది.
డెఫినెట్‌గా.
చాలా రోజులు అయింది మిమ్మల్ని కలిసి.
అవును.
బాగున్నారు కదా?
చాలా బాగున్నారన్న.
రైట్,
కాకపోతే ఇంట్లో కొంచెం పూజ అవి వాటి వల్ల రాలేకపోయాను అంతే.
యా యా తెలుసు తెలుసు నాకు. Jayapradha గారు, ఆ రాసుల వారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కొత్త టైప్ ఆఫ్ సిరీస్ ఖచ్చితంగా చేద్దాము. ఏ రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవచ్చు అనేది, ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒక్కొక్కసారి జాతక పొంతన కలిసిందండి, బోల్డు మందితో చూపించు చూపించుకున్నాము, అయినప్పటికీ గొడవలు వస్తున్నాయని చెప్పే వాళ్ళు కూడా లేకపోలేరు. సో అసలు రాశి రాశి వారిగా చూసే పద్ధతి ఏమైనా ఉందా? ఏ రాశి వాళ్ళు ఎవరిని చేసుకోవాలి, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలు మొత్తం అసలు ద్వాదశ రాశులకి సంబంధించి ఒకసారి మీరు ఏమైనా చెప్పగలరా?
తప్పకుండా చెప్దాం.
సూపర్.
ఎందుకంటే చాలా అవసరం కదా ఇప్పుడు. ఇప్పుడు కాలానికి చాలా అవసరమైనది.
డెఫినెట్లీ
మనం జాతకము అంటే ఒకప్పుడు జాతకం అంటే పొంతన ప్లస్ నాడి, ఆ తర్వాత నక్షత్రం పద్ధతి ఇవన్నీ చూసుకొని చేసుకోవడం. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు రాకుండానికి, సౌభాగ్యం బాగుండడానికి, భార్యాభర్తలిద్దరు ఆహ్, కలయిక ఉన్న ఆహ్, ఆనందంగా ఉండడానికి, తర్వాత వాళ్ళకి సకాలంలో సంతానం, యోగాలు, అన్ని భోగాలు అన్నీ అనుభవించడానికి బాగుండాలని చూసేవాళ్ళు లెక్కలు.
కరెక్ట్.
కానీ ఆ రోజుల్లో చూసే పద్ధతి వేరు, ఈ రోజుల్లో పద్ధతి వేరు. ఆ రోజుల్లో ఏంటంటే మనస్తత్వం ఎలా ఉన్నా అవసరం లేదు. కుటుంబం మంచిది అనంటే ఆ ఇంట్లో వివాహం చేసి చేయడానికి సిద్ధపడేవాళ్ళు.
చేసేవారు. అవును,
సో, అలా చేసుకొని ఇవి నేను నేర్పించేది చిన్నప్పుడు మా నలభై ఏళ్ళ కిందట మేము కిందట మా మాకు చిన్నప్పుడు ఏం నేర్పించారంటే, నాన్న నువ్వు ఇప్పుడు ఏమైనా చేసుకో, అత్తగారింటికి వెళ్ళాక మీ అత్తగారు ఏం చెప్తే అది చేయాలి, మీ ఆయన ఏం చెప్తే అది చేయాలి, అలా నేర్పించేవాళ్ళు.
చక్కగా నేర్పించేవారు.
అదే చెప్పేవాళ్ళు. మనం ఎన్ని ఎన్ని ఆటలాడినా, ఎన్ని బంతి పాట పాడినా, మేము ఏం చేసినా మీకు అన్నీ జ- జరుగుతాయమ్మా, అత్తగారింట్లో మాత్రం మీ అత్తగారు వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అని చెప్తూ ఉండేవాళ్ళు. దా ఆ మైండ్లో ఆ ఒక్క సీడ్ వేయడం వల్ల మనసు మన మనకి ఎప్పుడు కొన్నా కరెక్టే, అత్తగారింటికి మన మార్పు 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 ఈ మార్పు అనేది అలవాటు అయిపోయింది. ఖచ్చితంగా మారేవాళ్ళు. కానీ ఇవాళ అలా ఎవరు చెప్పట్లేదు, అలా ఎవరు పెంచట్లేదు.
అసలు ఉన్న ఒకళ్ళని ఇద్దరిని బోళ్ళంత గారాబంతో పెంచుతున్నాము, ఇండిపెండెంట్ గా పెంచుతున్నాము, ఆబ్వియస్ గా డెఫినెట్ తప్పేం కాదు.
సమానత్వంగా ఉండాలనుకుంటున్నాం. తో
కానీ అవతల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాల్యూ ఇవ్వాలి, రిలేషన్ కి ముందుగా వాల్యూ ఇవ్వాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్ తప్పు కాదు, అలాగని కరెక్ట్ గాని కాని కాదు.
కరెక్ట్ కాదు.
ఎందుకు అంటే అది ఒక విధంగా మనకి వాళ్ళ శాపాలుగా మారిపోయి.
Right.
పిల్లలు పెద్దవాళ్ళై గా- బాగా మెచ్యూర్ అంటే కొంచెం వాళ్ళు మెచ్యూర్‌గా పెంచుదాం అనుకుంటే వాళ్ళు ఇంకొంచెం మెచ్యూర్డ్ అయిపోయి మనల్ని అద అదమాయించి, దమాయించే తత్వానికి వచ్చేసింది.
Correct.
అందువల్ల కొన్ని మిస్టేక్ మిస్టేక్స్ ఉన్నాయి. అందుకని ఇప్పుడు మనం ఈ రాశి తత్వాలు చూసుకోపోతే ఏమవుతుందంటే, ఇవాళ రోజున పిల్లలు వివాహం అంటే ఒకసారి ముడిపడితే ఇంకా లైఫ్ లాంగ్ అంతే. అది మంచివాడైనా, చెడ్డవాడైనా మన ప్రారబ్ధ కర్మ ఎలా ఉంటే అలాగే వస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేస్తారు. అలాగే ఉండేవాళ్ళు.
Right.
ఇవాళ అలా అడ్జస్ట్ అవ్వట్లేదు. ప్రారబ్ధ కర్మలు అవన్నీ తీసి పక్కన పడేసి, నాకు వాళ్ళ మైండ్ మైండ్ సెట్ నాకు నచ్చలేదు, వాళ్ళ మనస్తత్వం నచ్చలేదు అని తీసేసి మళ్ళీ డివోర్స్ తీసుకుంటున్నారు. ఇంకో వివాహానికి ఈజీగా వెళ్ళిపోతున్నారు.
Right. Next వచ్చే వాళ్ళలో కూడా మైనస్లు ఉంటాయి. ఏ మనిషిలో ఉండవు మైనస్లు.
ఉన్నా మళ్ళీ మ- ఇంకోటి చేసుకుంటాం అని చెప్తున్నారు.
అరే.
అ- అలా తయారయ్యారు ఇప్పుడు ఇప్పుడున్న యువతి. అందుకని ఒకసారి ఆచితూచి మనం అడుగు వేస్తే వివాహం దాంపత్య జీవితం అనేది వందేళ్ల జీవితం హ్యాపీగా సంతోషం కలగాలంటే కొన్ని విషయాల్లో మనం కేర్ తీసుకుంటే సరిపోతుంది.
రైట్. మరి ఏ ఏ రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం.
తప్పకుండా.
మరి సింహరాశి వారు వీరు ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోవచ్చు, ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు, ఏ రాశితో జాగ్రత్తగా ఉండాలి ఇత్యాది విషయాలు.
తప్పకుండా. సింహరాశి ఏంటంటే కంప్లీట్‌గా వాళ్ళ జాతకంలో యోగాలు ఉండబట్టి వాళ్ళ అదృష్టం నాన్న. సింహరాశి అందరూ అనుకుంటారు సింహం అంటే చాలా గ్రేట్ అని, గొప్పగా రాయల్ లైఫ్ అని.
చాలా రాయల్ అని,
నిజంగా రాయల్ రాయల్‌గా వీళ్ళు ఉంటారు. కానీ లైఫ్ ఉంటుందా ఉండదా అనేది వాళ్ళ జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
అదే
సో రాయల్‌గా ఉండడం వీళ్ళకి మొదటి నుంచి వీళ్ళకి ఉండే లక్షణం అది. బై బర్త్ వీళ్ళ ఏది విషయాన్ని తొందరపడి ఏది అడగరు, ఓపెన్ అవ్వరు. అబ్బాయిలైనా అమ్మాయిలైనా చాలా గుడ్‌గా, చాలా గుడ్ పర్సనాలిటీ చెప్పాలంటే.
చాలా గుట్టుగా ఉంటారు, బ్యూటిఫుల్.
సో మా దగ్గర లేదని అడగరు, కావాలని ఒక అని అడగరు. అలాంటి లక్షణం ఉన్నవాళ్ళు వీళ్ళు. సో వీళ్ళకి వివాహ జీవితంలో ఆడపిల్లలైతే చేసుకునే వాళ్ళకి అదృష్టవంతులు. కానీ ఈ సింహరాశిలో అబ్బాయిలకైతే చేసుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బంది. ఎందుకంటే వీళ్ళ లక్ష వీళ్ళ తత్వం ఎలా ఉంటుందంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పద్ధతిలో వెళ్తారు వీళ్ళు. ఇవాళ నాకు ఇలా నచ్చింది, ఇలా చేద్దాం అనుకుంటున్నాను అని చెప్తారు. అది జనరల్‌గా ఇష్టపడరు. భార్యాభర్తలు అన్నాక ఒక ట్రాన్స్పరెన్సీ కంపల్సరీగా ఉండాలి, ఒక నిజాయితీగా ఉండాలి.
అవును.
సో అబ్బాయిల విషయంలో అవి తక్కువ ఉంటాయి. వాళ్ళ వ్యాపారాలు తగ్గట్టుగా, ఉద్యోగాలు తగ్గట్టుగా, వాళ్ళ జాతకాలు తగ్గట్టుగా వీళ్ళు మారిపోతుంటారు అబ్బాయిలు.
Right.
అమ్మాయిలు మాత్రం ఒకే పద్ధతి, ఇల్లు ఇల్లు శుభ్రం పెట్టుకోవడం, ఇల్లు అందంగా ఉంచుకోవడం, హస్బెండ్కి ఏం కావాలో అన్ని చూసుకోవడం, టైం టు టైం ఫుడ్ పెట్టడం, టైం టు టైం అన్ని టైం టేబుల్ డిసిప్లైన్గా ఒక అంటే ఇల్లు అంతా ఒక ఆర్గనైజ్గా సర్దుకోవడం, నీట్గా ఉంచుకోవడం, హస్బెండ్ టైం రాగానే వండి పెట్టడం, నచ్చిన వంట వంటలను తెలుసుకోవడం, అవే వండడం, సో ఆయనకు కావాల్సిన రకంగా పూజ చేయడం, ఇవన్నీ సింహరాశి అమ్మాయిలు చేస్తారు.
Right. Right.
So అబ్బాయిలు వచ్చిన వచ్చినప్పటికి డిఫరెంట్ యాటిట్యూడ్స్ ఉంటారు అబ్బాయిలు. సో వీళ్ళకి డిఫరెంట్గా యాటిట్యూడ్స్ ఉన్నారు కనుక ఈ రాశి వాళ్ళు ఖచ్చితంగా అమ్మాయిలు వివాహం చేయకూడదు, అలాగే అబ్బాయిలు కూడా చేయకూడదు. ఎందుకంటే ఇంత మంచి లక్ష్మీ కళలు ఉన్న అమ్మాయిని తీసుకెళ్ళి ఏ సోంబేరి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తాం అనుకోండి, మొత్తం పోతుంది కదా
Makes no sense. అవును.
అది. సో డెఫినెట్గా మంచి వాళ్ళని చూసి పెళ్లి చేయాలి సింహరాశి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. సో వీళ్ళు చేసుకోకూడని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరంటే కర్కాటక రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు, తర్వాత మా మిథున రాశి వాళ్ళు చేసుకోవద్దు.
మిథున రాశిని కూడా చేసుకోవద్దా?
ఎందుకంటే మిథున రాశి వాళ్ళు మా క్యాలిక్యులేషన్స్ వీళ్ళు నచ్చవు.
మేడం నచ్చు
కర్కాటక రాశి కర్కాటక రాశి వాళ్ళ ఎమోషన్స్ వీళ్ళు నచ్చవు.
నచ్చు అయ్యయ్యో
ఎందుకంటే ఎమోషన్గా నన్ను బ్లాక్మెయిల్ చేయకంటారు హస్బెండ్స్.
అయ్యి బాబాయ్ డీల్ చేయలేరు వాళ్ళు.
ఏంటి నువ్వు అయ్యే ఇదేంటి నేను ఆయన తగ్గట్టు మారుదాం అనుకుంటుంటే మరి నువ్వు అంత మరి అంత అవసరం లేదు, నీ నువ్వు నీలాగా ఉండు అని చెప్పి వాదిస్తుంటారు. సో బాధపడతారు. సో అంతే.
సెట్ కాదు
కన్యా రాశి వాళ్ళు వీళ్ళు ట్రెండ్ తగ్గ ట్రెండ్ సెట్ తగ్గట్టుగా మారిపోతుంటారు రోజు రోజుకి.
ఇది, వీళ్ళు డైజెస్ట్ అవ్వదు.
అది అస్సలు డైజెస్ట్ అవ్వలేరు. సో అందుకని చేసుకోవద్దు.
రైట్. మరి చేసుకోదగ్గ రాశులు ఏంటండి సింహరాశి వారికి పడే రాశులు?
సింహరాశికి పడే రాశులు అంటే వాళ్ళ వాళ్ళ పద్ధతి అర్థం చేసుకునే వాళ్ళు మేషరాశి వాళ్ళు.
మేషరాశి
ఎందుకంటే వీళ్ళు స్లోగా ఉన్నారనుకో వాళ్ళు పరిగెట్టిస్తారు.
రైట్.
ఏంటి వీళ్ళు సెన్సిటివ్గా ఎమోషన్గా కనిపించారు అనుకోండి వాళ్ళు ఒప్పుకోరు. క్లారిఫికేషన్ వాళ్ళు క్లియర్గా ఇస్తుంటారు. సో వాళ్ళ స్పీడ్కి వీళ్ళ స్లోకి మ్యాచ్ అవుతుంది, సింక్ అవుతుంది ఖచ్చితంగా.
సింక్ అవుతుంది సింక్ అవుతుంది
ఎందుకంటే ఒక ఆటోమేటిక్గా మనం మనం తొయ్యలేమనుకోండి పక్క వాళ్ళు ఎవరైనా వచ్చి వస్తే వెళ్తుంది కదా బండి, అలా అనమాట. సో అందుకే మేషరాశి వాళ్ళు పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతారు. అమ్మాయిలు ఆ అబ్బాయిలు మే మేష సింహరాశి అమ్మాయిలకి మేషరాశి అబ్బాయిలు సూపర్గా సెట్ అవుతారు. సూపర్ అంటే సూపర్, ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా వాళ్ళిద్దరూ అన్యోన్య దాంపత్య జీవితానికి వీళ్ళే అని అన్నట్టుగా అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు కపుల్.
రైట్.
కానీ మళ్ళీ అబ్బాయిలు అక్కడ అమ్మాయిలు ఉన్నప్పుడు కొంచెం డిఫరెన్స్ వస్తుంది. మేషరాశి అమ్మాయి సింహరాశి అబ్బాయికి కొంచెం డిఫరెన్సెస్ ఉంటాయి. మళ్ళీ అమ్మాయి అగ్రెసివ్గా ఉంటుంది, ఇతను కొంచెం బద్ధకంగా ఉన్నాడు అనుకోండి, ఒప్పుకోదు, గట్టిగా వాదిస్తుంది, పోట్లాడుతుంది, గట్టిగా మాట్లాడుతుంది, డెఫినెట్గా ఇబ్బంది పడతారు. చేసుకో
ఆఫ్టర్ మేషరాశి ఇంకే రాశి సూట్ అవుతుంది సింహరాశికి?
సింహరాశికి మేషరాశి లేకపోతే మీనరాశి, మీనరాశి సూట్ అవుతుంది.
మీనరాశి సూట్ అవుతుంది.
ఎందుకంటే వాళ్ళ అను వాళ్ళ పూజ అనుష్ఠానం లేకపోతే వాళ్ళ డిసిప్లిన్లో తగ్గట్టు వీళ్ళు రావాలని లాక్కు రావడం చేయడం జరుగుతుంది.
రైట్.
ఖచ్చితంగా చేసుకోవచ్చు.
అయితే ఆల్రెడీ అయిపోయింది సింహరాశి జాతకులమే మేము మేము మీరు చెప్పిన రాశులు ఏవైతే వద్దన్నారో ఆ రాశి వాళ్ళనే పెళ్లి చేసుకున్నాం. మరి ఎట్లా మాకేంటి ఆల్టర్నేటివ్ అంటే ఏం చెప్తారు?
అమ్మాయిలు అయితే ఆ హస్బెండ్స్ మార్చుకోవడానికి పాపం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు ఇప్పటికే వాళ్ళు బాగా. సో వీళ్ళు చక్కగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల వాళ్ళ ఆయన వాళ్ళ మాట వినే అవకాశం ఉంటుంది. అబ్బాయిలు అయితే సో వైఫ్ తగ్గట్టుగా ప్లాన్ చేసుకోవాలి. సో వైఫ్కి ఏమో కోరుకుంటుందో అది రెస్పెక్ట్ వీళ్ళు ఇచ్చి కంపల్సరీగా ఆ అమ్మాయికి సాటిస్ఫై చేయాలి. వీళ్ళు చేయడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఆర్థికంగా బాగా మెరుగుపడతారు. తర్వాత వీళ్ళు ఉన్న స్థానాల కంటే పై స్థానానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా సింహరాశి అంటేనే ఎప్పుడు ఏంటంటే ఒక్కొక్క స్థానం నుంచి డే బై డే గ్రోయింగ్ అయ్యే స్టేజ్ అది సింహరాశి అనేది.
Beautiful beautiful
కానీ ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ వైఫ్ బాధపడినా ఒకళ్ళ హస్బెండ్ బాధపడినా హస్బెండ్ బాధపడే అవకాశం ఉండదు. సింహరాశి అమ్మాయిలు బాగానే ఉంటారు. ఆ మెయిన్ హస్బెండ్సే వైఫ్తో ఇబ్బంది పడుతుంది. సో హస్బెండ్స్ కొంచెం మారి అమ్మాయిలకి కావాల్సిన విధంగా తయారు చేసి ఇవ్వగలిగితే కనుక best of the best life వీళ్ళకి.
beautiful beautiful. అలా బెస్ట్ లానే ఉండాలి. చాలా బ్యూటిఫుల్ గా లైఫ్ ని వీళ్ళు ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.